ఈ దేశం ఏమైపోతుంది? దేశానికి వెన్నెముక అయిన రైతన్న బతుకు ఏమైపోతుంది? మరి ఈ సమాజంలో ఏం జరుగుతుంది? ఈ వ్యవస్థలో ఎలాంటి మార్పు రావాలా అనేది ఇక మరి మన తెలంగాణ టీవీ కుండ బద్దలు కొట్టినట్టుగా పూసగుచ్చినట్టుగా తోసు పోకుండా జరుగుతున్న వ్యవస్థ మీద అసలు ఏం నడుస్తుంది, ఏంది ఏం కథ అనేది మన తెలంగాణ టీవీ బయట పెట్టిందిలా చూడురి ఒకసారి.
కొండలోన కోనలోన కాడెడ్ల దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగలనక రాత్రనక ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కార్చినా కానీ కడుపు నిండని బతికే అయింది రైతన్నది. ఇలా ఆరుగాలం చేసి వసవసాని రెక్కలు ముక్కలు చేసుకొని చెమటొడిచి పండించిన పంట తీరా అమ్ముకుందామంటే లారీలు రాక ఇవాళ ధాన్యము ఇవాళ అకాల వర్షానికి పగబట్టిన వానదేవుడు ఇవాళ వాటిని తడిసి ముద్ద చేసి ఇవాళ గుగ్గిళ్ళు చేసేసరికి రైతులు అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది కథ. గద్దెలెక్కి గారెడ చేసి గరీబుల దోపిడీ చేసి కోట్లు కోట్లు సంపాదించుకునే దొంగలు ఏలే ఈ రాజ్యంలో దోపిడీల దొరబాబులైతురే తప్ప రైతన్న మాత్రము ఇంకా అట్టడుగు స్థాయిలోనే దరిద్రుడైపోతుండు ఈ భూమి మీద. ఆనాడు వేమన చెప్పిన వేదాంతం, బ్రహ్మం చెప్పిన కాలజ్ఞానం అక్షరాల నిజమవుతున్న ఈ రోజుల్లో పల్లెటూళ్ళలో భూకామందులు, పట్టణాలలో రౌడీ ముఠాలు, బాధ్యత తెలియని ఉద్యోగులు, బడాయి పలికే పెద్ద మనుషులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. అందుకనే ఈ రాష్ట్రాలు ఈ దేశాలు అందుకనే ఈ రాష్ట్రము ఈ దేశము మరి బాగుపడతలేదంటే గిసవంటి దళారు వ్యవస్థ మరి ఎన్నడూ అంతమైపోతుందో ఏంది ఏం కథ అనేది. మరి ఈ రైతులకు ఎందుకు న్యాయం జరుగుతలేదు? ఈ రైతుల మీద ఎందుకు సోయి పెడతలేరు? ఏమైనా ఎలక్షన్ల ముందర ఓట్లు ఓట్లు అని వంగి వంగి దండాలు పెట్టుకొని ఓట్లు అయిపోయినాక బూట్లతో దాన్ని ఇలా రైతుల రాజకీయాన్ని ముంగటేసుకొని ఇలా రైతులతోటి ఇలా వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకొని తరతరాలకు తరగని సంపద కూడబెట్టుకొని ఇలా అన్నదాతను ఆగం పచ్చం చేసిర్రుల్లా.